వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేశారు. వారి నుండి ఎనిమిది లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి మీడియాతో మాట్లాడుతూ,
రహస్య సమాచారం మేరకు దొంగల ముఠా ఉన్న ప్లేస్కు వెళ్లి ఆరుగురిని అదుపులోకి తీసుకున్నట్లుగా తెలిపారు. వారం క్రితం సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలో కోటిలోని గుజరాతీ గల్లీలో ఉన్న మొబైల్ షాప్లో దొంగల ముఠా చోరీకి పాల్పడింది. షాప్ షట్టర్లు ధ్వంసం చేసి దాదాపు తొమ్మిది లక్షల నగదు ఎత్తుకు వెళ్లారు. సాక్ష్యాధారాలు మాయం చేసేందుకు షాప్లో ఉన్న సీసీ కెమెరాలు, డీవీఆర్ను ఎత్తుకెళ్లారు. కేసు నమోదు చేసుకుని విచారణ ప్రారంభించిన పోలీసులకు దొంగతనానికి ఉసిగొల్పిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేసినట్లుగా పేర్కొన్నారు. మొబైల్ షాప్లో గతంలో పనిచేసిన మానివేసిన వ్యక్తి దొంగల ముఠాకు సమాచారం అందించినట్లుగా పోలీసులు తెలిపారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న సుల్తాన్ బజార్ పోలీసులు దొంగలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కేసును ఛేదించిన పోలీసులకు డీసీపీ బాలస్వామి రివార్డును అందజేశారు. రాజస్థాన్కు చెందిన జయసాం రామ్, లీలారాం, లక్ష్మణ్ రామ్, జబారా రామ్, పరశురాంతో పాటుగా గుజరాత్కు చెందిన నాగాజీరామ్ల నిందితులను పేర్కొన్నారు. కేసులో ఏవన్గా ఉన్న జైసారాం ఈ దొంగల ముఠాలోని సభ్యులు గతంలో మహారాష్ట్రలోని ఓ ప్రాంతంలో జ్యువెలరీ లూటీ చేసిన కేసులో నిందితులుగా ఉన్నారని, జ్యువెలరీ షాప్ లూటీలో దాదాపు ఐదు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల విలువైన బంగారాభరణాలు దొంగిలించినట్లుగా ఈ కేసులో జైలు శిక్ష కూడా అనుభవించారని తెలిపారు.
ఆరు సెల్ ఫోన్లను సీజ్ చేయడం జరిగింది. కేసు యొక్క పూర్వాపరాలు పరిశీలించినట్లయితే గత సోమవారం ఉదయం పది గంటలకు మాసారాం మాసారాం అనే ఒక మొబైల్ షాప్ ఓనర్ తన షాప్లో జరిగినటువంటి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇమ్మీడియట్గా D I Sultan Bazar and his team ఒక సపరేట్ టీమ్ ఫామ్ చేసి వెతకడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు వ్యక్తులు ఐదు మంది వ్యక్తులు ఐదు మంది మనకు షాప్లోకి night one one to two మధ్యలో వచ్చి ఈ దొంగతనం చేసినట్లు తెలిసింది. దీనికి సంబంధించినటువంటి సీసీ కెమెరాల్లో సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి డీవీఆర్ను కూడా ఈ దొంగలు ఎత్తుకుపోవడం జరిగింది. కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాలను వెరిఫై చేసినప్పుడు ముగ్గురు వ్యక్తులు లోపలికి చొరవడం చేసినట్టు, తర్వాత ఇద్దరు వ్యక్తులు బయట నిలబడి గమనిస్తూ ఎవరైనా వచ్చిపోయిన వాళ్ళను చూస్తున్నట్టు తెలుస్తూ ఉంది. వీరికి ఏ సిక్స్ అనే అతను సహకరించినట్లు తెలుస్తూ ఉంది. ఇందులో ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే వీళ్ళందరూ కూడా రాజస్థాన్కి చెందిన వాళ్ళు. A one to A six, even complainant కూడా రాజస్థాన్కి చెందిన అతనే. సో ఇతను చాలా రోజుల నుంచి మొబైల్ షాప్ పెట్టుకొని స్వయం ఉపాధి పొందుకుంటూ బతుకుతున్నాడు. బట్ ఇతనికి రైవల్గా పరశురామ్ అనే అతను is also belongs to the Rajasthan. ఇతను కూడా గుజరాత్ గల్లీ గుజరాత్ గల్లీ మన కోటిలో పనిచేసి కొన్ని రోజులు పనిచేసి సొంతంగా మొబైల్ షాప్ పెట్టుకోవడం జరిగింది. ఈ మొబైల్ షాప్ పెట్టుకొని వీళ్ళకి ఎవరైతే ఈ గ్యాంగ్స్టర్స్ ఉన్నారో ఫైవ్ మెంబర్స్, రిమైనింగ్ ఫైవ్ మెంబర్స్కి మనకు సండే అయితే ఈ అఫెన్స్ అనేది ఈజీగా చేయొచ్చు. సండే రోజు అయినటువంటి ఏదైతే గిరాకీ టోటల్ మనీ కూడా బ్యాంక్కి ఏం వెళ్ళవు కాబట్టి మనం ఆ రోజు దొంగతనం చేస్తే ఎక్కువ మొత్తంలో డబ్బు దొరుకుతుందనే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి A one and A four ఈ ఇద్దరు కూడా last month July twenty July eighteenth రోజు హైదరాబాద్ విచ్చేసి ఈ షాప్ పరిసర ప్రాంతాల్లో రెక్కీ కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ అఫెన్స్ చేయడానికి ముందు రోజు నైట్ నైట్ అఫెన్స్ చేసినప్పుడు ముందు రోజు third August Sunday morning early morning వీళ్ళు ఢిల్లీలో ట్రైన్ నుంచి రావడం జరిగింది. నైట్ అఫెన్స్ చేసి మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోయారు. బట్ మనము క్లూస్ని బట్టి వెరిఫై చేస్తే వాళ్ళు మళ్ళీ ఇక్కడ తచ్చాడుతుండగా మన డిఐ సుల్తాన్ బజార్ ధర్మారావు ఏసీపీ ఆధ్వర్యంలో S H O Sultan Bazar and his team వీళ్ళని అప్రిహెండ్ చేసి వాళ్ళ నుంచి దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు, ఆరు సెల్ ఫోన్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో పాత క్రైమ్ హిస్టరీని పరిశీలించినట్లయితే A one, A two and A ఫోర్కి నాలుగు కేసులు వివిధ రాష్ట్రాల్లో నమోదైనాయి. ఏ త్రీ పైన దాదాపు పద్దెనిమిది కేసులు ఈ జాలోర్ డిస్టిక్ రాజస్థాన్లో రిపోర్ట్ కావడం జరిగింది. రీసెంట్గా పూణేలో Naupada police station, Thane district మహారాష్ట్రలో కూడా ఒక షాప్లో, జ్యువెలరీ షాప్లో ఈ షటర్ దొంగతనంలో పాల్గొని A one, A two and A three team వీళ్ళు దాదాపు ఐదున్నర కోట్లకు సంబంధించి బంగారు ఆభరణాలు దొంగతనం చేయడం జరిగింది. అక్కడ కూడా అరెస్ట్ అయ్యి రీసెంట్గానే బెయిల్ మీద వచ్చేసి ఈ అఫెన్స్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏ వన్ మన దగ్గర నిజామా నిజామాబాద్ వన్ టౌన్లో కూడా టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఒక అటెన్షన్ డైవర్షన్ కేసులో కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. తర్వాత హౌస్ థెఫ్ట్ హౌస్ థెఫ్ట్ తర్వాత డే హెచ్బి ఈ బీమాల్ పిఎస్ రాజస్థాన్ స్టేట్లో కూడా ఈ అఫెండర్స్ ఇన్వాల్వ్ అయ్యారు. ఈరోజు మనము వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాము. వీళ్ళని అరెస్ట్ చేయడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి D I Sultan Bazar and his team under the leadership of A C P Sultan Bazar and S H O Sultan Bazar, we are congratulating on behalf of the East Zone Police.
మరి కంప్లైంట్ అతను ఎంత అమౌంట్ పోయిందని చెప్పేసి అన్నారు సార్. అక్కడ అమౌంట్ అయినా లేకుంటే మన మొబైల్ షాప్ ఏమన్నా కొనుక్కొని పోయారు?
ఓన్లీ అమౌంటే పోయింది, తొమ్మిది లక్షల క్యాష్ పోయినట్టు తెలుసు కంప్లైంట్ ఇచ్చాడు. తొమ్మిది లక్షలకు మనం ఎనిమిది లక్షల క్యాష్ సీజ్ చేసినాము. మిగతా వన్ ల్యాక్ కూడా వీళ్ళు ఖర్చులకి ఖర్చు చేసేసారనమాట ఈ వన్ వీక్.
రీజన్ ఏంటి సార్? ఆయన ఆయన షాప్ అందరూ ఒకే ఏరియా చూసి అతని షాప్ని ఎందుకు వాళ్ళ ఇద్దరికి పడలేదా, లేకపోతే ఏమన్నా డబ్బులు ఏమన్నా?
అంటే దీనికి సంబంధించి మా అంటే మాకు ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే వీళ్ళకి ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో ఏ సిక్స్ అనే అతను వీడి షాప్ అంటే మన ఇతను కూడా he's also belongs to the same district. So అతని షాప్ బాగా నడుస్తుంది, ఇతను అక్కడ పనిచేసి ఇక్కడ కొత్తగా పెట్టుకోవడము, ఇతనికి సరిగా గిరాకీ లేకపో.